మన ప్రేక్షకులందరికీ కూడా ఆ పరమశివుని యొక్క ఆశీస్సులు. ఈరోజు నేను చెప్పబోయేది అంటే ఇప్పటికే ఈ నెలలో మనం 2 తడవలుగా ఆ శని భగవాన్ని స్మరించుకోవటం అనేది జరిగింది. ఇప్పుడు ఈ నెలలో మనకి ఇక ఈ Shani Trayodashi మరొకటి రానున్నట్టు, తర్వాత మరి మరొక 2-3 రోజుల్లో అంటే Shani Trayodashi వచ్చిన తర్వాత అంటే శనివారం నాడు మనకి ఎప్పుడు అర్థమైందే కదా, త్రయోదశి కూడి వస్తే కనుక అది Shani Trayodashi అవుతుంది. అది మే 24వ తారీఖు. Shani Trayodashi మనం గతంలో కూడా విన్నాం కదా, ఇక కొత్తగా వినేందుకు ఏముంటుంది అనుకోకండి. అప్పుడే మీరు నిరాశ చెందకండి లేదా ముందుకెళ్ళకండి. ఎందుకంటే మనకి ఇందాకే చెప్పాను, మరొక 2 రోజుల్లో అంటే మంగళవారం నాడు ఉదయం పూట ఇంచుమించుగా మనకి 8:30 లోపు శని జయంతి అనేది ఉంటుంది. దాన్నే మనం శని అమావాస్య అని కూడా పిలవటం అనేది జరుగుతుంది. అందుకని ఇక్కడ ఒక రకంగా చెప్పాలి అనుకుంటే కనుక ఇది 2 in 1 package అనుకోండి, డబల్ ప్యాకేజ్ అనుకోండి, ఏదైనప్పటికీ కూడా శని భగవానుడి కోసం మనం చేసే ఏదైనా సరే ఒక మంచి పని అనుకోండి. ఎందుకంటే ఇవాళ ప్రపంచమంతా ప్రతి ఇంటా కూడా ఏదో ఒక రకమైన సమస్యలతో మనందరం కూడా బాధపడుతున్న వాళ్ళమే. ఎవ్వరం కూడా గుండె మీద చేసుకుని అమ్మ హాయిగా ఉన్నాము, ఆనందాన్ని అనుభవిస్తున్నాము అని సంతృప్తి చెందుతున్న ప్రాణులు కూడా చాలా తక్కువే. ఎందుకంటే శని యొక్క గోచారంలో ఎప్పుడూ కూడా కేవలం ఒక 3 రాసుల వారికి మినహాయించి మిగతా 9 రాసుల వారిని ఏదో విధంగా కఠోర శ్రమకి గురి చేయటము, ఒత్తిడులకి గురి చేయటము, కష్టాలకి గురి చేయటము జరుగుతూ ఉంటుంది. అందుకని మనకి మన జీవితంలో ఎక్కువ మంది ఏదో రకమైన బాధలు మన ముందు చెప్పుకుంటూ బాధపడే వాళ్ళే ఎక్కువగా కనిపించటం అనే దాంట్లో విడ్డూరం లేదు. మరి ఇంతటి ఏదైనప్పటికీ కూడా మన యొక్క జీవితాల మీద ముఖ్యంగా ఈ జ్యోతిష్య పరంగా తీసుకున్నట్టయితే సాధారణంగా మనకు వచ్చే ఇబ్బందులన్నిటికీ కూడా రాహువు, కేతువు, శని, కుజుడు ఈ 4 గ్రహాల యొక్క వాటి సమస్యల వల్లే మనం ఎక్కువగా సమస్య పడటం అనేది, గోచారంలో కూడా వారు వారు మరి చెడ్డ రాసుల్లో అంటే మనకి చెడ్డ రాసుల్లో వాళ్ళు పయనించినప్పుడు కూడా మనం రకరకాలైన ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది కూడా జరుగుతుంది. మరి ఈరోజు ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క Shani Trayodashi అనేది ఉంది. అది సాయంకాలం 7:30 దాటిన తర్వాత మాత్రమే మనకి Shani Trayodashi అనేది గుర్తుంచుకోండి. ఇది Shani Trayodashi వివరం. ఇక మంగళవారం ఉదయం 8:30 వరకే అమావాస్య ఉంటుంది. అది శని అమావాస్య, శని జయంతి. అంటే వైశాఖ మాసంలో వచ్చే అమావాస్య ఏదైతే ఉంటుందో దాన్ని శని జయంతిగా మనం ఆచరించుకోవటం అనేది జరిగింది. విచిత్రం ఏంటంటే వైశాఖ మాసంలో మొట్టమొదట మనకు వచ్చే జయంతి శంకరాచార్య వారి జయంతి. ఆయన మరి ఆ ఆది శంకరుడు సాక్షాత్తు శివస్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. ఇక చివరిగా మనకు వస్తున్న ఏదైతే జయంతి ఉందో అది శనీశ్వర జయంతి. శనీశ్వరుడు ఏమని మనకి వరమిస్తాడంటే, నేను శివుడి భక్తుల జోలికి వెళ్ళను అంటాడు. కనుక చివరిగా అంటే మొదట మనం శివుడికి సంబంధించిన అంశ ఆయన్ని పూజించడం అనేది వస్తే, మరి సాక్షాత్ శివుడి భక్తుల జోలికి వెళ్ళని శని జయంతి మనం చివరిగా ఈ వైశాఖ మాసంలో జరుపుకోవటం అనేది ఉంది. చూసారా? మరి ఆ రకంగా ప్రత్యేకత అనేది ఉంది. అంటే ఇక్కడ మనకి ఈ రకంగా శని యొక్క జయంతి మనం చేసుకోవటం అనేది కూడా ఉంటుంది. అది 27 ఏదైనప్పటికీ కూడా మంగళవారం. అయితే ఇక్కడ మనం ఏంటంటే సాధారణంగా శని ఆయన యొక్క చరిత్రలో వచ్చేదంతా కూడా శని ఉదయం పూట కంటా కూడా సాయంకాలం పూట బలవంతుడు, సాయంకాలము రాత్రి ప్రియుడు. కనుక సాయంకాలం పూట చేసేది, రాత్రిపూట చేసేది మరి శనీశ్వరుడి యొక్క అనుగ్రహంకి మరింత ఉపయోగం పడతాయంటల్లో కూడా ఆశ్చర్యం లేదు. కనుక మీరు ఒకవేళ ఏదైనా సరే ఈ Shani Trayodashi లేదా శని అమావాస్య నాడు శివుడికి అభిషేకం చేయాలి అనుకుంటే కనుక, శివుడికి అభిషేకం చేద్దామని నిర్ణయించుకునే వాళ్ళకైతే కనుక మరి Shani Trayodashi నాడు ప్రదోష కాలంలో మీరు అభిషేకం చేసుకుంటే మంచిది. అలా కాకుండా శని అమావాస్య మంగళవారం నాడు చేద్దాం అనుకుంటే కనుక ఉదయం 8:25 దాకా ఉంటుంది కాబట్టి మీరు ఉదయం పూట అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఇది కేవలం మీరు రుద్రుడికి అభిషేకం చేసుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. అలాగే శనీశ్వరుడికి ఏదైనా తైలాభిషేకాలు చేసుకోవాలి గుడికెళ్ళి అనుకుంటే వాళ్ళకి కూడా మంగళవారం నాడు ఉదయం 8:30 దాకా ఉన్న సమయం చాలా అనుకూలమైనదిగా మనం చెప్పాల్సి ఉంటుంది. కనుక అభిషేకాల విధానంగా వెళ్తే కనుక ఈ రకంగా మీరు ఎంచుకుని ప్రణాళిక వేసుకున్నట్టయితే కనుక తప్పకుండా శని భగవంతుడి యొక్క ఆశీస్సులు మనకి లభించటం అనేది అయితే ఉంటుంది. ప్రస్తుతం కనుక చూసినట్టయితే ఏదైతే ఈ గోచారం అనేది ఉందో ఇక్కడ మనకి కేవలం మరి మకర రాశికి, వృషభ రాశికి, తర్వాత వచ్చేప్పటికి తులారాశికి, ఈ మూడు రాశులు మినహాయించి మిగతా అన్ని రాశుల వారిని కూడా ఏదో రకంగా కొంత ఇబ్బంది పెట్టడం అనేది ప్రస్తుతం ఉన్న గోచార విధానంలో కనిపిస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా శక్తి కొద్దీ శనీశ్వరుడికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది ఉత్తమం. కనుక ఈరోజు ఏదైనప్పటికీ కూడా శనికి సంబంధించిన ఒక విశిష్టమైన మంత్రం, కొత్త మంత్రం, ఇప్పటిదాకా మీరు పెద్దగా చూడని మంత్రం, ఈ మంత్రాన్ని మీకు తెలియజేయటం అనేది జరుగుతుంది. హ్రీం శ్రీం గ్రహచక్రవర్తిని, హ్రీం శ్రీం గ్రహచక్రవర్తిని శనీశ్వరాయ నమః. హ్రీం శ్రీం గ్రహచక్రవర్తిని శనీశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని మనం 108 సార్లు పఠించాలి. తర్వాత ఈరోజు ఏదైనప్పటికీ కూడా మనం ఏ దేవుడి దగ్గరైనా సరే నువ్వుల నూనెతో దీపం పెట్టినట్టయితే, అంటే మీరు నవగ్రహాల దగ్గరికి వెళ్ళినట్టయితే కనుక నువ్వుల నూనెతో శివుడి మన శనీశ్వరుడికి అభిషేకం చేయటం అనేది, తర్వాత మరి నల్ల నువ్వులు దానం ఇవ్వటం, లేక నల్ల నువ్వులతో శనీశ్వరుని అర్చించడం అనేది కూడా జరుగుతుంది. కనుక ఈ రకంగా మనం ఈ శనీశ్వరుడి యొక్క జయంతిని కానీ, తర్వాత శనీశ్వర త్రయోదశి కానీ, ఈ రెండింటినీ కూడా మనం చక్కగా వినియోగించుకోవచ్చు. అయితే ఇందాక నేను చెప్పాను, అభిషేకాల వారు కాకుండా ఏదైనా సరే శని జయంతి కనుక చేసుకోవాలనుకుంటే కనుక సోమవారం మధ్యాహ్నం 12:30 నుంచి మీకు అమావాస్య గడియలు ప్రారంభమవుతాయి. పైగా అదే రోజు మనం ఏదైనప్పటికీ కూడా సాయంకాలం మన ఇళ్లలో ఏదైనా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా శనికి ఇందాక చెప్పిన మొదట్లో ఆయన రాత్రి ప్రియుడు, రాత్రిపూట మరింత బలంగా ఉంటాడు. రాత్రిపూట మనం ఏ పూజ చేసినా కూడా ఆయన ఆనందంగా స్వీకరిస్తాడు. కనుక మనం ఏదైనా చెయ్యాలి అనుకుంటే కనుక మీరు అలాగో ఈసారి Shani Trayodashi అనేది కూడా రాత్రిపూట 7:30 దాటాక మనకి శని వారం రావటం అనేది, ఇప్పుడు శని జయంతి అనేది చేసుకోవాలి అనుకుంటే కనుక మనం రాత్రిపూట చేసుకోవాలనే సంకల్పం ఉండేటైతే మనకి రాత్రిపూట వీలవుతుంది అనుకునే పరిస్థితి ఉంటే వాళ్ళందరూ కూడా సోమవారం పూట చేసుకోండి, తప్పక మంచి జరగటం అనేది కూడా ఉంటుంది. అయితే ఏదైనప్పటికీ కూడా సరే ఇలా పూజలు పునస్కారాలు వీటితో సంబంధం లేకుండా ఏదైనప్పటికీ కూడా వివిధ రాశుల్లో వచ్చే వాళ్ళందరికీ కూడా ఇప్పుడు రకరకాలుగా మనం ఇందాక చెప్పుకున్నాం, కేవలం ఒక 3 రాశులు తప్ప మిగతా రాశుల వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత ఇబ్బంది ఉంది అని చెప్పి. అయితే ఇక్కడ మేష వృశ్చిక రాశి వాళ్ళు, తర్వాత ధనుర్రాశి వాళ్ళు, ఈ 3 రాశుల వాళ్ళు కూడా ఏదైనప్పటికీ కూడా ఎక్కడైనా కొద్దిగా మేకులు నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, తర్వాత బావుల్లో కానీ ఒక 8 మేకులు మనం నీళ్ళల్లో కలిపేసినట్టయితే కనుక మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇక వృషభ రాశి కానీ, తులారాశి కానీ, మకర రాశి వారి కానీ వీరికి అంటే ఉన్నంతలో ఇప్పుడున్న గ్రహచారం కొంతవరకు బాగున్నప్పటికీ కూడా ఇంకా కొంత సత్ఫలితాలు పెరగాలి అంటే కనుక ఏదైనప్పటికీ కూడా ఈ వృషభ, తులా, మకర రాశుల వారు ఈ యొక్క నువ్వులు ఏవైతే ఉంటాయో ఆ నువ్వుల ఉండల్ని ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో పెట్టినట్టయితే కనుక మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. ఇక ఏదైనప్పటికీ కూడా మిథున రాశి, తర్వాత మరి కన్యా రాశి, మీనరాశి. మిథున కన్యా మీన రాశుల వారు ఏదైనా సరే వాళ్ళకున్న ఇబ్బందులు తొలగాలి అంటే కనుక ఏదైనా అవకాశం ఉంటే చెరుకు రసాన్ని మనం ఏదో వివిధ గుడుల్లో శివలింగం మీద పోసినట్టయితే కనుక మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఇక మిగతా ఏవైతే రాసుల వాళ్ళు ఉన్నారో అంటే కర్కాటక రాశి, తర్వాత మరి సింహ రాశి, కుంభరాశి, ఈ మూడు రాశుల వాళ్ళు కూడా శనితో కొద్దిగా ఇప్పుడు ఇబ్బంది పడే పరిస్థితి కొద్దిగా ఎక్కువగానే కనపడుతూ ఉంటుంది. కనుక ఈ రాశుల వాళ్ళు ముఖ్యంగా సింహరాశి, కుంభరాశి వారికి ఇప్పుడు అష్టమ శని నడవటం అనేది ఒకటి ఉంది. కర్కాటక రాశి వారికి కూడా భాగ్యంలో శని సంచారం వల్ల ఏదో రకంగా కొంత పరువు ప్రతిష్టలకు భంగం అవటం, అదృష్టం అనేది దగ్గర దగ్గర వచ్చినట్టే వచ్చి ఏదో రకంగా వాయిదా పడుతూ ఉండే పరిస్థితి కూడా అధికంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ మూడు రాశుల వారు సాధ్యమైనంత వరకు కూడా అవకాశం ఉంటే శివుడికి అభిషేకం చేసుకోవటం లేదా శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేసుకున్నట్టయితే కనుక తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. మరి ఇది ఈరోజు.